MS Dhoni తర్వాత sakshi dhoni smoking pictures social మీడియాలో వైరల్ అవుతున్నాయి. కరీస్మా తన్నా తన గ్రీస్ ట్రిప్ నుండి కొన్ని పిక్చర్స్ షేర్ చేశారు. ఆ పిక్చర్స్లో sakshi dhoni కూడా కనిపిస్తున్నారు. sakshi dhoni యొక్క స్మోకింగ్ పిక్చర్ ఇంటర్నెట్లో హల్చల్ సృష్టిస్తోంది. కరీస్మా తన్నా తన సోషల్ మీడియా పేజీలో గ్రీస్ ట్రిప్ నుండి కొన్ని పిక్చర్స్ షేర్ చేశారు. ఈ పిక్చర్స్లో sakshi dhoni కూడా కనిపించారు. sakshi తో పాటు కృతి సనన్ మరియు ఆమె రూమర్ బాయ్ ఫ్రెండ్ కబీర్ బాయ్ కూడా ఉన్నారు. sakshi యొక్క ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అందులో ఆమె సిగరెట్ తాగుతూ కనిపిస్తోంది. మునుపు కూడా sakshi dhoni smoking పిక్చర్స్ గురించి చర్చలో ఉండింది. ఆ సమయంలో కూడా sakshi యొక్క స్మోకింగ్ పిక్చర్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. అంతేకాకుండా ఆమె భర్త ms dhoni కూడా ఒక వీడియోలో వైరల్ అయ్యారు. అందులో ఆయన హుక్కా తాగుతూ కనిపించారు. sakshi మరియు ధోని ఈ విషయంపై ఎలాంటి కామెంట్ చేయలేదు. సాధారణంగా ధోని మరియు sakshi తమ సోషల్ మీడియా పేజీలో స్వయంగా వారి ఫోటోలు పోస్ట్ చేయరు. వారి కొన్ని ప్రత్యేక ఫోటోలు ఇప్పుడు సమస్యగా మారుతున్నాయి. ఎందుకంటే వారి స్మోకింగ్ పిక్చర్స్ వైరల్ అవుతున్నాయి. నెటిజన్స్ ఈ ప్రవర్తన పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇంటరెస్టింగ్ విషయం ఏమిటి అంటే స్పెషల్ ట్రిప్లో కబీర్ బాయ మరియు కృతిసనన్ కూడా కలిసి కనిపించారు. ఇది మొత్తం విషయాన్ని మరింత స్పష్టంగా తెలియచేస్తుంది. ఇప్పుడు sakshi పబ్లిక్ గ్యాదరింగ్స్లో జాగ్రత్తగా ఉండాలని మీకు అనిపిస్తుందా లేదా ఆమె smoking మానేయాలని అనుకుంటారా? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.